Hi, this is Brahma. Welcome to Nifty and Bank Nifty analysis. ఈ రోజు కూడా మనము మార్కెట్ లో జరిగిన ప్రైస్ యాక్షన్ తో పాటుగా ఓవరాల్ మార్కెట్ ట్రెండ్ ఈ రోజు ఎలా ఉంది, దీని ప్రకారము రేపు మార్కెట్ ట్రెండ్ ని ఎలా ప్రెడిక్ట్ చేయొచ్చు, అలాగే రేపటి ఇంట్రాడే ట్రేడింగ్ కోసం నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో ఏ జోన్ లో మేజర్ సపోర్టు, ఏ జోన్ లో మేజర్ రెసిస్టెన్స్ ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనే దానికోసం సపోర్టు రెసిస్టెన్స్ తో పాటు ట్రెండ్ లైన్ డ్రా చేసుకుని రేపటి ఇంట్రాడే ట్రేడ్ అయితే ప్రెడిక్ట్ చేద్దాము. మీరు గనక మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు తప్పకుండా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈ రోజు మన ఇండియన్ స్టాక్ మార్కెట్ లో జరిగిన ముఖ్యమైన ప్రైస్ యాక్షన్ గురించి మాట్లాడుతూ ఉన్నట్లయితే ఓవరాల్ గా మార్కెట్ ఫ్లాట్ గానే ట్రేడ్ అవుతూ క్లోజింగ్ అయితే గమనించాము. మార్నింగ్ స్వల్ప పాజిటివ్ లో ఓపెనింగ్ గమనించినప్పటికీ దాని తర్వాత డౌన్ కు వచ్చింది. మరలా మరలా ప్రైస్ యాక్షన్ లో సపోర్ట్ తీసుకుని డే హై దగ్గరికి వెళ్ళినప్పటికీ మరలా రిజెక్షన్ చేసుకుని రేంజ్ బౌండ్ ట్రేడ్ కింద ఈ రోజు మొత్తంగా గమనించడం జరిగింది. ఇక మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ ఇండెక్స్లు మొదట స్ట్రాంగ్ పాజిటివ్ గా పెరిగి దాని తర్వాత మరలా కొంత డౌన్ సైడ్ కు వచ్చి స్వల్పంగా తగ్గాయి. ఇక ఈ రోజు గెయినర్స్ లూజర్స్ లిస్ట్ ని గమనిస్తా ఉన్నట్లయితే Larsen and Toubro, Reliance Industries, Bajaj Fincorp, Bell, Bajaj Finance లాభాల్లో నిలిచాయి. ఇక Power Grid, N T P C, Hindustan Unilever, Asian Paints నష్టాల్లో క్లోజ్ అయ్యాయి. అలాగే హ్యాపీయెస్ట్ మైండ్, ఇండియా సిమెంట్ వంటి షేర్లు అయితే చాలా ఆకట్టుకున్నాయి. ఇక సెక్టార్ వైపు చూస్తున్నట్లయితే రియాలిటీ, ఫార్మా, హెల్త్ కేర్ సెక్టార్లు నిలకడగా పాజిటివ్ లో క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ రియాలిటీ చూసినట్లయితే మోర్ దెన్ వన్ పర్సెంట్ పైగా పాజిటివ్ లో క్లోజ్ అయింది. ఇక ఫార్మా సెక్టార్ చూస్తూ ఉన్నట్లయితే దాదాపుగా నియరెస్ట్ గా వన్ పర్సెంట్ కి దగ్గరలో పాజిటివ్ లో క్లోజ్ అయింది. ఇక ఎఫ్ఎంసీజీ, ఆటో, మీడియా స్లైట్ గా కొంచెం నష్టాల్లో క్లోజ్ అయ్యాయి. ఇక రిలయన్స్ ఇండెక్స్ అయితే కంటిన్యూస్ గా అవుట్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తూ ఉంది. ఆఫ్టర్ జిఎస్టీ రీఫార్మేషన్ న్యూస్ తర్వాత నుంచి అది కంటిన్యూస్ గా అవుట్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తూ ఉంది. ఐపీఓల గురించి మాట్లాడుకుంటా ఉన్నట్లయితే మంగల్ ఎలక్ట్రికల్ కంపెనీ ఐపీఓ ఈ రోజు సెకండ్ డే ఫుల్ బుకింగ్ అయితే అయ్యింది. అయితే భారీ రెస్పాన్స్ అయితే మాత్రం లేదు, మొత్తంగా బుకింగ్ అయితే అయ్యింది. ఇక పాటేల్ రిటైల్స్, శాంతి గోల్డ్ వంటి కంపెనీలు మార్కెట్లో కొత్తగా చేరడం జరిగింది. అలాగే జెమ్ ఏరోమేటిక్స్ ఐపీఓకి మంచి గ్రే మార్కెట్ ప్రీమియం అయితే గమనించడం జరిగింది. ఇక రెగ్యులరిటీ పాలసీ న్యూస్ గురించి గమనిస్తా ఉన్నట్లయితే సెబీ ప్రస్తుతం డెరివేటివ్ ఎక్స్పైరీ విధానంలో సాధ్యమైనంత మార్పులు తీసుకోబోతున్నట్టుగా వెల్లడించడంతో బిఎస్ఈ షేర్ అయితే ఫైవ్ పర్సెంట్ పైగా కొంచెం డౌన్లో క్లోజ్ అయింది. ఇక ఫ్రీ ఐపీఓ కంపెనీలకు డిస్క్లోజర్స్ ప్రత్యేక ట్రేడింగ్ ప్లాట్ఫామ్ తీసుకోవాలని సెబీ అయితే భావిస్తుంది. ఈ న్యూస్ అయితే మనం గమనించవచ్చు. ఇక జిఎస్టీ రేట్ స్లాబ్ లో మార్పులను అయితే ప్రతిపాదించారు కదా, five percent eighteen percent slab, ఈ స్లాబ్ని ఒకటిగా చేయాలనేది ఒక ఉద్దేశంగా కనబడుతోంది. ఇక ఆర్థిక సూచీలు, ఆర్థిక విధానాల ప్రభావం ఈ రోజు మన మార్కెట్లో ఎలా ఉందని గమనిస్తూ ఉన్నట్లయితే U S Fed, R B I, M P C notes వల్ల మార్కెట్లో కొంత ఒత్తిడి కనిపించినప్పటికీ ఇక ఓవరాల్ గా మార్కెట్ ని గమనిస్తా ఉన్నట్లయితే మెటల్, సిమెంట్, ఎనర్జీ, ఫైనాన్షియల్ సెక్టార్లో అయితే కొంత గ్రోత్ అయితే మనం చూస్తున్నాము. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అయితే మనం రోజు మార్కెట్లో ఇస్తూ ఉంటాం. మన లైవ్ అయితే కంటిన్యూగా డే మొత్తంగా ఉంటుంది మార్కెట్లో ట్రేడ్ అవుతున్నంత వరకు. వీలైతే మన లైవ్ అయితే ఫాలో అవడానికి ప్రయత్నించండి. ఇక ఇదండి ఈ రోజు క్లుప్తంగా మార్కెట్ వ్యూ. ఇక నిఫ్టీలో రేపటి ఇంట్రాడే ట్రేడింగ్ కోసం సపోర్టు రెసిస్టెన్స్ అయితే డ్రా చేసుకుని రేపటి ట్రేడ్ ఐడియాలు అయితే గమనిద్దాము. దానికంటే ముందుగా ఈ రోజు ట్రేడింగ్ కోసం నిన్న మనం చేసుకున్న అనాలిసిస్ని ఒకసారి గమనిస్తా ఉన్నట్లయితే నిన్న మనము small term up side trend line అయితే డ్రా చేసుకోవడం జరిగింది. డౌన్ సైడ్ ఈ ట్రెండ్ లైన్ ఏరియా సపోర్ట్ అని, అప్ సైడ్కి వచ్చినప్పుడు ఈ ట్రెండ్ లైన్ ఏరియా రెసిస్టెన్స్ అని మాట్లాడుకున్నాము. అయితే మార్నింగ్ స్ట్రాంగ్ పాజిటివ్లో అప్లో ఓపెన్ అయినప్పటికీ మనం డ్రా చేసుకున్న ఈ ట్రెండ్ లైన్ టచ్ చేసిన వెంటనే స్ట్రాంగ్గా రెడ్ క్యాండిల్ అయితే గమనించాము. అక్కడి నుంచి డౌన్ సైడ్కి వచ్చి మళ్ళీ పుల్ బ్యాక్ తీసుకుని ఓవరాల్గా కన్సాలిడేషన్ అయితే కంటిన్యూగా నిఫ్టీలో గమనించడం జరిగింది. ఇక బ్యాంక్ నిఫ్టీలో కూడా small term up side trend లైనే డ్రా చేసుకున్నాము. గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత మన ఈ ట్రెండ్ లైన్ దగ్గర నుంచి రిజెక్ట్ అయ్యి ప్రైస్ యాక్షన్ అయితే డౌన్ సైడ్కి వెళ్ళి మరలా పుల్ బ్యాక్ తీసుకుని ఓవరాల్గా ట్రెండ్ అయితే కన్సాలిడేషన్ తీసుకుంటా ఈ జోన్లోనే క్లోజింగ్ని గమనించడం జరిగింది. ఇక నిఫ్టీలో రేపటి ఇంట్రాడే ట్రేడింగ్ కోసం సపోర్టు రెసిస్టెన్స్ని డ్రా చేసుకుందాము. ఈ రోజు హైని రేపటికి రెసిస్టెన్స్ ఏరియాగాను, ఈరోజు లోని రేపటికి సపోర్ట్ ఏరియాగాను మనం మాట్లాడుకోవచ్చు. రేపు మార్నింగ్ గనక ఈ జోన్లోనే ఫ్లాట్గా ఓపెనింగ్ గమనించినట్లయితే ఇది మనకి మరలా తిరిగి కన్సాలిడేషన్ జోన్ కింద మనం గమనించవచ్చు. ఒకవేళ దీని దిగువన ఎక్కడ ఓపెన్ అయినా కానీ మనం ఈ ట్వంటీ ఫైవ్ థౌజండ్ దిగువకు వెళ్తున్న కొద్దీ మనకి షార్ప్ ఫాల్ని ఎక్స్పెక్ట్ చేయవచ్చు. గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి ఈ ఏరియాలో కొంత కన్సాలిడేషన్ తర్వాత సపోర్ట్ తీసుకున్నట్లయితే మరలా స్ట్రాంగ్ అప్ ర్యాలీ కంటిన్యూ చేయొచ్చు. ఒకవేళ గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత కన్సాలిడేషన్ తర్వాత డౌన్ ట్రెండ్ కొనసాగిస్తూ ఉన్నట్లయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ దిగున షార్ప్ ఫాల్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అప్పటి వరకు అయితే ఒక నిలకడగా రేంజ్ బౌండ్ అయితే మనం గమనించవచ్చు. ఇక త్రీ జోన్స్ గురించి మాట్లాడుకుందాము. ఈరోజు ఏర్పాటు చేసిన రేంజ్ జోన్ని రేపటికి ఫస్ట్ జోన్గానే మాట్లాడుకోవచ్చండి. ఈ ఫస్ట్ జోన్లో ఫ్లాట్గా ఓపెనింగ్ గమనించినట్లయితే ఈరోజు హై రెసిస్టెన్స్, డౌన్ సపోర్ట్, అంటే దాదాపుగా హండ్రెడ్ పాయింట్ల జోన్ని మనం రేపు ఒక కన్సాలిడేషన్ జోన్ కింద భావించవచ్చు. ఈ హండ్రెడ్ పాయింట్ల జోన్ దిగువన డౌన్ సైడ్ వెళ్తున్నట్లయితే పుల్ బ్యాక్లో తిరిగి ఇది రెసిస్టెన్స్ ఏరియా కింద ఫార్మేషన్ అయితే అవుతుంది.
ఈ రెసిస్టెన్స్ని కనుక కన్ఫర్మ్ చేసుకున్నట్లయితే షార్ప్ ఫాల్ కంటిన్యూ చేయొచ్చు. ఇక ఒకవేళ రేపు మార్నింగ్ ఫ్లాట్గా ఓపెన్ అయ్యి మార్నింగ్ సెషన్లో కొంత కన్సాలిడేషన్ తీసుకుని ఆఫ్టర్నూన్ తర్వాత మాత్రం దీన్ని బ్రేక్ చేయగలిగినట్లయితే షార్ప్గా అప్ ర్యాలీ కంటిన్యూ చేయొచ్చు. అంటే షార్ట్ కవరింగ్ రావచ్చు మార్కెట్లో. ఆఫ్టర్ షార్ట్ కవరింగ్ తర్వాత మాత్రమే మనం అప్ ర్యాలీని కొనసాగించే విధంగా మార్కెట్లో చూడవచ్చు. అప్పటి వరకు మాత్రము ఇది ఒక రేంజ్ బౌండ్ కన్సాలిడేషన్ జోన్ కింద మనం మాట్లాడుకోవచ్చు. ఎప్పుడైతే షార్ట్ కవరింగ్ వస్తుందో అప్పుడు దీన్ని మనం థర్డ్ జోన్ కింద గుర్తించవచ్చు. ఇది అప్ సైడ్ ర్యాలీలో కొనసాగే అవకాశం ఉండొచ్చు. ఇక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫిఫ్టీ దిగువ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ దిగువ వరకు సెకండ్ జోన్ కిందే మాట్లాడుకోవచ్చు. ఇది డౌన్ సైడ్ మూవ్లో కంటిన్యూ చేస్తున్నప్పుడు ఇక్కడ మనం ట్రేడింగ్ ఆపర్చునిటీ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీలో రేపటి ఇంట్రాడే ట్రేడింగ్ కోసం సపోర్ట్ రెసిస్టెన్స్ గురించి మాట్లాడుకుందాము. నిఫ్టీ లాగానే బ్యాంక్ నిఫ్టీ కూడా అప్ సైడ్ ఈరోజు రెసిస్టెన్స్ తీసుకుని డౌన్ సైడ్కి వెళ్తూ ఉంది. అయితే నిఫ్టీతో పోలిస్తే బ్యాంక్ నిఫ్టీలో కొంత నెగిటివ్ రేట్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంది. ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ ఏరియా అనేది బ్యాంక్ నిఫ్టీకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఏరియా. అయితే దిగున fifty five thousand seven hundred ఏరియాలో నియరెస్ట్గా సపోర్టు ఈ రోజులోని గమనించవచ్చు. ఈ సపోర్ట్ని బ్రేక్ చేసి రేపు డౌన్లో నెగిటివ్గా ఓపెనింగ్ గమనించినట్లయితే తిరిగి fifty five thousand seven hundred నుంచి fifty five thousand eight hundred ఇది క్రూషియల్ రెసిస్టెన్స్ కింద ఫామ్ అవ్వచ్చు. తిరిగి అప్సైడ్కి వెళ్ళాలంటే ఇది స్ట్రాంగ్గా రియాక్షన్ ఇవ్వచ్చు. దీన్ని బ్రేక్ చేసి అబోవ్ సస్టైన్ అయితే మాత్రమే అప్పుడు మళ్ళీ సపోర్ట్ తీసుకుని అప్ ర్యాలీని కొనసాగించవచ్చు. అప్పటి వరకు దీన్ని స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఏరియా కిందే మనం భావించవలసి ఉంటుంది. ఇక రేపటి ఇంట్రాడే ట్రేడింగ్ కోసం బ్యాంక్ నిఫ్టీలో కూడా త్రీ జోన్స్ని డ్రా చేసుకునే ముందు fifty five thousand nine hundred నుంచి fifty five thousand seven hundred ఏరియాని మనం ఫస్ట్ జోన్ కింద మాట్లాడుకోవచ్చు. ఒకవేళ దీన్ని బ్రేక్ చేసి స్ట్రాంగ్ పాజిటివ్లో రేపు మార్నింగ్ ఓపెనింగ్ గమనించినట్లయితే దీని అబోవ్ నుంచి సపోర్ట్ తీసుకుని అప్సైడ్ కంటిన్యూటీ అయితే కంటిన్యూ చేయొచ్చు. ఇక ఈ ఫస్ట్ జోన్ దిగున నెగిటివ్లో ఓపెనింగ్ గమనించినట్లయితే ఈ fifty five thousand seven hundred దిగు నుంచి మనము దీన్ని సెకండ్ జోన్ కింద భావిస్తా fifty five thousand three hundred area వరకు కూడా పెద్ద టార్గెట్ని గమనించవచ్చు. ఇక అప్సైడ్ పాజిటివ్ ఓపెనింగ్ గమనించి అప్ మూవ్ కంటిన్యూ చేస్తూ ఉన్నట్లయితే fifty six thousand one hundred above వరకు టార్గెట్ని గమనించవచ్చు. అయితే మధ్య మధ్యలో కొంత పుల్ బ్యాక్స్ వస్తానే అప్ ర్యాలీ కొనసాగించవచ్చు. ఇక కన్సాలిడేషన్లోనే రేపు మార్నింగ్ ఫ్లాట్గా ఓపెనింగ్ గమనించినట్లయితే ఈ ఏరియాలో రేంజ్ బౌండ్ రేంజ్ బౌండ్ తర్వాత మరలా డౌన్ బ్రేక్ చేసిన తర్వాత మాత్రమే ఫాల్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓవరాల్గా ఇదండి నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో సపోర్టు రెసిస్టెన్స్ ఏరియాలు. ఆప్షన్ బయ్యర్గా ట్రేడింగ్ చేస్తూ ఉన్నప్పుడు మనం స్ట్రైక్ సెలెక్షన్ అనేది చాలా ముఖ్యము. ఎట్ the మనీలో తీసుకుంటామా, ఇన్ the మనీలో తీసుకుంటామా స్ట్రైక్ సెలెక్షన్, లేదా డీప్ అవుట్ ఆఫ్ the మనీలో తీసుకుంటామా అనేది ఇంపార్టెంట్. ఎప్పుడూ కూడా ఇంట్రాడే ట్రేడ్ చేసేటప్పుడు తప్పకుండా ఎట్ the money లేదా ఇన్ the మనీలోనే ట్రేడ్ చేయడానికి ప్రయత్నించండి. డీప్ అవుట్ ఆఫ్ the మనీకి అయితే వెళ్ళొద్దు. డీప్ అవుట్ ఆఫ్ the మనీలో ట్రేడ్ చేయడం అనేది ఒక బెట్టింగ్ లాంటిది. చాలామంది డీప్ అవుట్ ఆఫ్ the మనీలో ముప్పై రూపాయలకి యాభై రూపాయలకి వచ్చే ప్రీమియమ్స్లో బై చేస్తారు. అది పడిపోతూ ఉంటే, అంటే ప్రీమియం తగ్గుతూ ఉంటే మళ్ళీ యావరేజ్ చేస్తూ ఉంటారు. నూటికి డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ ఆ ట్రేడ్లో అయితే సక్సెస్ రేటు చాలా తక్కువగా ఉంటుంది. అంటే కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది. ఫెయిల్ అయ్యే chance more than eighty percent కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి ట్రేడ్ని మీరు తీసుకోవద్దు. అదే at the money in the money తీసుకున్నట్లయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉండొచ్చు. అంటే ప్రాఫిట్ వచ్చే chance out of the money కంటే కూడా ఎక్కువ ఉంటుంది. అదే ఏది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉండదు. మార్కెట్లో ఏదైనా ఎప్పుడైనా జరగవచ్చు. మనం లక్ష రూపాయల ఉన్న ప్రాఫిట్ కాస్త వెంటనే లక్ష రూపాయలు లాస్లో కూడా వెళ్ళే సందర్భాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా మన రిస్క్ టాలరెన్స్ ప్రకారమే ట్రేడ్ చేయడానికి ప్రయత్నించండి. ఇక ఇదండి ఈ రోజు అనాలిసిస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళకైతే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి అనాలిసిస్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.